సార్ నమస్కారం సార్. సార్ సార్ ట్రంప్ చేసిన ఒక పనికి లక్ష కోట్లు లాస్ వచ్చినట్టు తెలుస్తుంది అమెరికాకి. అసలు షట్ డౌన్ అంటే ఏంటి సార్? షట్ డౌన్ వల్ల అసలు లాభం ఏంటి, నష్టం ఏంటి? అసలు ట్రంప్ చేసిన అంటే ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ షట్ డౌన్ అనేది, కారణం ఏంటి సార్ అసలు?
యా, అమెరికాలో షట్ డౌన్ దీని మీద ఒక నేను అప్పుడే షట్ డౌన్ జరిగిన రోజే చెప్పాను. సో ఇప్పుడు టాపిక్ ఏంటంటే అమెరికాలో షట్ డౌన్ వల్ల, అంటే ట్రంప్ చేసే పనుల వల్ల అమెరికానే అన్నిటికంటే లాస్ అవుతుంది. అతను ఏదో ప్రపంచాన్ని నేను ఇబ్బంది పెడుతున్నాను ట్రంప్ అనుకోవచ్చు, కానీ అమెరికాకే ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. అమెరికాలో ఆ ట్రంప్ నిర్ణయాలకు వ్యతిరేకంగా లక్షల మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి పోరాటం చేసే పరిస్థితి నెలకొనింది. దీంట్లో ఇప్పుడు ట్రంప్ తీసుకున్న ఒక నిర్ణయం వల్ల ట్రంప్కి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అందులో భాగంగా షట్ డౌన్ అనే ఒకటి జరిగింది. షట్ డౌన్ వల్ల అమెరికాకి లక్ష కోట్ల వరకు, ఇప్పుడు మన రూపాయల్లో చెప్పాలంటే లక్ష కోట్ల వరకు నష్టం జరిగిందనేది వార్త వస్తుంది. అసలు ఈ షట్ డౌన్ అంటే ఏంటి, లక్ష కోట్లు ఎందుకు నష్టం వచ్చింది, ఈ కారణాలు ఏంటి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. షట్ డౌన్ అంటే అర్థం ఏముందంటే మామూలుగా మనకి ఎవ్రీ ఫిస్కల్ ఇయర్ అంటారు. ఫిస్కల్ ఇయర్ అంటే ఆర్థిక సంవత్సరం. మనకి ఇక్కడ ఏప్రిల్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి అక్టోబర్ ఫస్ట్ నుంచి ఆర్థిక సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ప్రతి సంవత్సరం బడ్జెట్ పాస్ అవ్వాలి. మనకు కూడా ఇక్కడ పార్లమెంట్లో బడ్జెట్ పాస్ అవుతుంది. అట్లాగే వాళ్ళకి పార్లమెంటుని వాళ్ళు ఏమంటారంటే అమెరికన్ కాంగ్రెస్ అంటారు. సో అక్కడ పార్లమెంట్ అమెరికన్ కాంగ్రెస్లో మనలాగే అక్కడ కూడా రెండు హౌసులు ఉంటాయి. దాన్ని మామూలుగా బైకామరల్ సిస్టమ్ అంటారు. అంటే సెనేట్ అని ఉంటుంది, రెండోది హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ అని ఉంటుంది. అక్కడ కూడా ఎగువ సభ దిగువ సభ అంటారు. అలాగా రెండు ఉంటాయన్నమాట. ఈ సెనేట్లో హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. అందులో రిపబ్లికన్స్ యాభై మూడు మంది ఉన్నారు, డెమోక్రాట్స్ నలభై ఐదు మంది ఉన్నారు, ఇండిపెండెంట్స్ ఇద్దరు ఉన్నారు. అంటే టోటల్గా అక్కడ వంద వంద ఉన్నాయి. అందులో మెజారిటీ అయితే రిపబ్లికన్సే ఉన్నారు. అట్లాగే హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు మంది ఉన్నారు. అందులో రిపబ్లికన్స్ రెండు వందల పదమూడు మంది అయితే డెమోక్రాట్స్ రెండు వందల పదమూడు రెండు వందల పంతొమ్మిది మంది రిపబ్లికన్స్ అయితే రెండు వందల పదమూడు మంది డెమోక్రాట్స్ అనమాట. వేకెంట్గా మూడు ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే ఈ రెండు సభల్లోనూ ఈ బడ్జెట్, వాళ్ళ బడ్జెట్ని ఏమంటారంటే అప్రోప్రియేషన్ లెజిస్లేషన్ అంటారు, లేదా కంటిన్యూయింగ్ రెసల్యూషన్ సి సిఆర్ అని పిలుస్తారు. సో ఇవి పాస్ కావాలన్నమాట. పాస్ అయితేనే బడ్జెట్ నెక్స్ట్ ఫిస్ ఫిస్కల్ ఇయర్కి, ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ అన్ని రంగాలకి వెళ్తుంది. ఏ రంగానికి ఎంత కేటాయించారు దాన్ని బట్టి అలొకేషన్స్ వెళ్ళిపోతాయి, స్మూత్గా జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే డెమోక్రాట్స్ దీనికి వ్యతిరేకంగా ఓటేశారు. సో వీళ్ళ మెజార్టీ ఇప్పుడు సరిపోదు, డెమోక్రాట్స్ వేయాలి, డెమోక్రాట్స్ వేయలేదు. వేయలేకపోవడం వల్ల బడ్జెట్ ఆగిపోయింది. బడ్జెట్ ఆగిపోవడం వల్ల ఫండ్ పోదు, ఫండ్ పోకపోవడం వల్ల ఉద్యోగులకి జీతాలు రావు, రకరకాల ప్రోగ్రామ్స్కి డబ్బులు ఉండవు. దానివల్ల షట్ డౌన్ అని పిలుస్తారు దాన్ని. మొత్తం మూతబడిపోయినాయి. అంటే దాదాపు తొమ్మిది లక్షల మంది ఫెడరల్ ఉద్యోగులు అంటారు. అమెరికాలో ఫెడరల్ సిస్టమ్ ఉంటుంది, స్టేట్ ఉద్యోగులు ఉంటారు, ఫెడరల్ ఉద్యోగులు. మనకు కూడా ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, స్టేట్ ఎంప్లాయీస్ ఉంటారు. అక్కడ కూడా అలాగే ఫెడరల్ ఎంప్లాయీస్ వీళ్ళు ఉంటారు. ఫెడరల్ ఎంప్లాయీస్ దాదాపు తొమ్మిది లక్షల మందికి ఇప్పుడు ఉద్యోగం పోయినట్టు టెంపరీగా, అంటే జీతాలు లేవు. షట్ డౌన్ ఎప్పుడు స్టార్ట్ అయింది? అక్టోబర్ ఫస్ట్లో స్టార్ట్ అయింది. ఇవాళ ముప్పై మూడు రోజులు కంప్లీట్ అయిపోయినాయి ఈ షట్ డౌన్ స్టార్ట్ అయ్యి. ఇది చరిత్రలోనే అమెరికాలో ఇప్పటి వరకు ఇలాంటి షట్ డౌన్లు పదకొండు సార్లు జరిగాయి. ఇది వచ్చి హైయెస్ట్ పీరియడ్ అనమాట ఇప్పటికే. సో ఇది ఇంకా కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సో ఇప్పటికే లక్ష కోట్ల వరకు ఇది వస్తుంది అంటున్నారు. అంటే ఎవ్రీ వీక్ దాదాపు ఫిఫ్టీన్ బిలియన్లు పర్ వీక్ లాస్ అయ్యే అవకాశం ఉంది. జీరో పాయింట్ టూ పర్సెంట్ జీడిపిలో లాస్ వస్తుంది దీనివల్ల అని చెప్తున్నారు. అంటే fourth week seven billions, six week eleven billions, eight weeks తర్వాత ఫోర్టీన్ బిలియన్స్ వరకు లాస్ వచ్చే అవకాశం ఉందనేది అంచనా వేస్తున్నారు. కాంగ్రెషనల్ బడ్జెట్ ఆఫీసు నిన్న డిక్లేర్ చేసిందనమాట. సో ఇది షట్ డౌన్ అంటే బేసిక్గా దీంట్లో ఇందాక చెప్పినట్టుగా తొమ్మిది లక్షల మందికి ఉద్యోగాలు పోయినాయి. ఇంకొక ఇరవై లక్షల మంది వితౌట్ పే పనిచేస్తున్నారు, వాళ్ళు పే లేదు. దీంట్లో బ్రాడ్గా రెండు రకాలు ఉంటాయి, essential, non essential service. Non essential అన్నీ ఆగిపోయినట్టే. ఎసెన్షియల్ సర్వీసులు అంటే నేషనల్ సెక్యూరిటీ కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, తర్వాత ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కావచ్చు, ఇలాంటి అత్యవసర సర్వీసుల్లో పనిచేసే వాళ్ళు మాత్రమే జీతాలు లేకుండా పనిచేయాల్సిన పరిస్థితి. మిగతా వాళ్ళు అసలు ఆఫీసులకి కూడా రారు. ఈ తొమ్మిది లక్షలు నేను చెప్పింది. ఇలాంటి వాళ్ళు కూడా ఫెడరల్లో ఒక ఇరవై లక్షల మంది జీతాలు లేకుండా పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల ఏమవుతుందంటే బిజినెస్లు ఆగిపోతాయి, స్మాల్ బిజినెస్లు ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్లో పనిచేయనప్పుడు ఇప్పుడు పోయి ఆఫీస్లో పర్మిషన్ తీసుకోవాలి, రెన్యువల్స్ చేయాలి, రకరకాలు ఉంటాయి కదా. ఈ యాక్టివిటీలు చేయాలంటే గవర్నమెంట్ ఆఫీసులు పనిచేయాలి, ఫెడరల్ ఆఫీసులు. ఫెడరల్ ఆఫీసులు పనిచేయట్లేదు, షట్ డౌన్ అయిపోయింది. షట్ డౌన్ అయినప్పుడు దాని ప్రభావం వ్యాపార సంస్థల మీద, బ్యాంకుల మీద, అనేక వాటి మీద పడుతుంది. సో అందుకని ఎకనామీ అనేది ముందుకెళ్ళదు. అలాగే లక్ష కోట్ల వరకు ఇప్పుడు నష్టం వచ్చిందని చెప్తున్నారు. అట్లాగే దీంట్లో ఫుడ్ అసిస్టెన్స్, చాలామంది ప్రభుత్వం ఇచ్చే ఫుడ్ దీని మీద ఆధారపడి బతుకుతుంటారు, దానికి ఫండ్ అయిపోయింది, వాళ్ళంతా ఇప్పుడు ఆకలితో ఉండాల్సిన పరిస్థితి. రెండోది హెల్త్ కేర్కి ప్రొవైడ్ చేయాలి, హెల్త్ కేర్ ఆగిపోయింది. అట్లాగే ఎడ్యుకేషన్కి వాళ్ళు ఏంటంటే లోవర్ ఎడ్యుకేషన్ అంతా కూడా గవర్నమెంట్ ఫండింగ్ మీదనే నడుస్తుంటుంది, అది ఆగిపోయింది. అట్లాగే రీసెర్చ్, మెడికల్ రీసెర్చ్ చాలా, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. వెల్ఫేర్, మెడికల్ రీసెర్చ్, వీటన్నిటికి ఫండ్స్ అయిపోయినాయి. ప్రధానంగా ఏంటంటే అసలు ఈ బడ్జెట్ వీళ్ళు ఎందుకు ఓటు వేయలేదు డెమోక్రాట్స్ అంటే, ట్రంప్ ఏం చేస్తున్నాడంటే వెల్ఫేర్కి, రీసెర్చ్కి, ఇలాంటి వాటికి ఫండ్, హెల్త్ కేర్ వీటికంతా ఫండ్స్ కట్ చేస్తున్నారు. దాన్ని డెమోక్రాట్స్ వ్యతిరేకిస్తున్నారు. దీనికి ఫండ్ ఇస్తేనే మేము బడ్జెట్ ఆమోదిస్తాం అనేది వీళ్ళ వాదన. అందుకనే అది ప్రతిష్టంభనలో ఉందన్నమాట. సో దీనివల్ల ఇప్పుడు అమెరికాకి దాదాపు లక్ష కోట్ల పైన చేశారని చెప్తున్నారు. అట్లాగే డిఫరెంట్ ట్యాక్సెస్ వేయడం వల్ల కూడా, అంటే టారిఫ్స్ పెంచడం, ఇప్పుడు మన మీద reciprocal tariffs twenty five percent, punishment tariffs అంటే రష్యా నుంచి ఆయిల్ తీసుకుంటున్నాం కాబట్టి ఇంకొక పనిష్మెంట్ ఇంకొక twenty five percent fifty percent వేయడం వల్ల మన వస్తువు ఇంతకుముందు వంద రూపాయలు అమ్మితే వంద యాభై అమ్ముతుంది. దానివల్ల అమెరికన్స్ మీద కొనుగోలుదారుల మీద కూడా బర్డన్ అనేది పడుతుంది. ఇట్లా చైనా మీద, ఇండియా మీద, బ్రెజిల్, ఈవెన్ యూరోపియన్ కంట్రీస్, తన ఫ్రెండ్లీ దేశాలు అయిన కెనడా, యూరోపియన్ దేశాల మీద కూడా తను వేశాడు అనమాట.
Okay sir.
దీనివల్ల అక్కడ అమెరికన్ కన్జ్యూమర్స్ ఇబ్బంది పడుతున్నారు. అక్కడ అట్లాగే అక్కడ ఎంప్లాయీస్కి ఆల్రెడీ శాలరీలు కట్ చేయడం, వాళ్ళకి మినిమం వేజెస్ కట్ అయిపోవడం, ఇలాగా రకరకాలుగా దీని ఎఫెక్ట్ అనేది ట్రంప్ మీద పడుతుంది. ట్రంప్కు తీవ్ర వ్యతిరేకత వస్తుంది. దాంతోపాటు అమెరికా మీద కూడా బర్డన్ పెరుగుతుంది. ఆల్రెడీ అప్పుల్లో అమెరికా నెంబర్ వన్ పరిస్థితిలో ఉంది. దాంతోపాటు ఇప్పుడు జీడిపిలో point zero point two percent every week దెబ్బ పడుతుంది. దీని ఎఫెక్ట్ అన్ని రంగాల మీద పడుతుంది అన్నమాట. అందువల్ల ఖచ్చితంగా ఇది ట్రంప్ వల్ల వేరే దే మనలాంటి దేశాలు ఎంత సఫర్ అవుతున్నాయో అంతకంటే ఎక్కువ అమెరికా సఫర్ అవుతుంది అనే దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఈ shut down.
Thank you sir.